హలో అండి, నమస్తే. వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మెంతాకు పెసరపప్పు టమాటో అయితే చేయబోతున్నాను. సింపుల్ ప్రాసెస్, చాలా బాగుంటుంది పప్పు అయితే. ముందుగా ఇక్కడ ఉల్లాకు మెంతాకు రెండు కలిసి మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే పెసరపప్పుని నానబెట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పప్పుది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెప్పలు ఇలా వేసుకోవాలి. ఇవి కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, దీనివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఆవాలు, జీలకర్ర, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి కారమే వాడుతున్నాను. పప్పు టేస్టీగా ఉండాలంటే ఓన్లీ పచ్చిమిర్చి కారం వాడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఇది కాస్త ఫ్రై అయిపోయాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను జస్ట్ క్రష్ చేసి వేసుకున్నాను. దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని రెండింటిని ఫ్రై చేసుకున్నాను ఒక నిమిషం పాటు. ఇది కొంచెం వేగిపోయాక ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. నేను ఆల్రెడీ మెంతాకుని మంచిగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే ఉల్లాకు కూడా అందులోనే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉల్లాకు లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసేసుకొని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి. మనకు ఆకు అనేది బాగా కూడా ఫ్రై అవ్వద్దు, జస్ట్ కొంచెం సేపు అలా ఆయిల్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. కొంచెం కలర్ మారింది కదా, ఇప్పుడైతే మనము ఆల్రెడీ పెసరపప్పును నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ పెసరపప్పు కూడా వేసుకోవాలి. ఇందులో వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసుకొని ఓన్లీ పప్పు మాత్రమే వేసుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. పప్పు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు ఈ పప్పును కూడా కొద్దిగా వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, కింద అడగనేది అంటుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు టమాటోలు కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నాను. టమాటో ముక్కలు మరీ చిన్నగా కాకుండా కొద్దిగా పెద్దగానే కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పెద్ద టమాటోలు అయితే వేసుకున్నాను. ఇందులోనే సరిపడంత ఉప్పు, అలానే కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, అలానే ధనియాల పొడి, ఈ మూడు వేసేసుకొని కలిపేసుకోవాలి. నేను మీకు ఒకవేళ పచ్చిమిర్చి కారం అనేది సరిపోదు అనిపిస్తే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి, కానీ పచ్చిమిర్చితోనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంకొక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మనకి ఇక్కడ టమాటోలు అనేది కొద్దిగా సాఫ్ట్గా అవ్వనివ్వాలి. మధ్యలో మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి.
ఇంకో రెండు నిమిషాల తర్వాత ఇక్కడ టమాటోలు అయితే మగ్గిపోయాయి. జస్ట్ కొద్దిగా ప్రెస్ చేస్తే మనకు టమాటోలు అనేది సాఫ్ట్గా అయిపోతాయి, తెలుస్తుంది అప్పుడే. ఇప్పుడు ఇందులో పప్పు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం ఇలా టమాటోలను స్మాష్ చేసేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంతే, ఇంకొక పది నిమిషాలు దీన్ని మంచిగా మూత పెట్టేసి ఉడకనిస్తే పప్పు అనేది దగ్గరకు వచ్చేస్తుంది. అంతే, సింపుల్గా టమాటో పప్పు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇక్కడ పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఒకసారి ఈ విధంగా టమాటో పప్పు అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.